రేపే rathasapthami sukravaram. Repu snanam chese nitilo ఇవి వేసుకొని ఈ విధంగా స్నానాన్ని ఆచరించండి. ఏడు జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, కోటీశ్వరులుగా మారుతారు. తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. నరదృష్టి, నరకన్ను, చెడు గాలి, దుష్టశక్తుల ప్రభావం, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల చెడుగాలులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో దోషాలు, గ్రహ దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవడం వంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతాము. లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా సులువుగా పొందవచ్చు. స్నానానికి భారతదేశంలో చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ గ్రంథాల ప్రకారం చాలా ప్రాముఖ్యత ఉంది స్నానానికి. అయితే snanam అనేది ఏ విధంగా చేయాలో కూడా మనకు పురాణాలు చాలా స్పష్టంగా వివరించాయి. snanam చేసే సమయానికి కూడా చాలా విలువ ఉంటుంది. అంటే ఒక్కొక్క ముహూర్తంలో snanam చేయటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. snanam అనేది దేహశుద్ధినే కాదు, snanam అనేది మనస్సు శుద్ధిని కూడా చేస్తుంది. శరీరం పైన పేరుకుపోయిన చిన్న చిన్న సూక్ష్మజీవులు, శరీరానికి హాని కలిగించే బ్యాక్టీరియాలు తొలగిపోతాయి. snanam అనేది బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఐశ్వర్య యోగం కలుగుతుంది, ఐశ్వర్యం వృద్ధి అవుతుంది. అంతేకాదు, snanam అనేది చేయటం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. snanam వల్ల ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. అయితే sukravaram రోజు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజుతో rathasapthami కలిసి వస్తుంది. ఈ రోజున rathasapthami రోజున సూర్యభగవానుడు తమ ఏడు గుర్రాలపైన ఉత్తరాయణం పూర్తి చేసుకుని దక్షిణాయనం వైపు పరిగెడతారు. తమ ఏడు బంగారు గుర్రాలపైన వెళతారు. ఈ రోజునే రథసప్తమిగా పూజిస్తూ ఉంటాము. ఈ రోజున సూర్యభగవానుణ్ణి పూజించడం వల్ల ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే snanam చేసే nitilo ఏది వేసుకుని snanam చేయాలి అంటే, ముందుగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ఇక snanam చేసే nitilo ఖచ్చితంగా మనం రేగుపళ్ళను వేసుకుని చేయాలి. రేగుపళ్ళను snanam చేసే nitilo వేసుకోవాలి. అలానే ఏడు జిల్లేడు ఆకులను సేకరించి తలపైన మూడు జిల్లేడు ఆకులు, ఎడమ భుజం పైన రెండు జిల్లేడు ఆకులు, కుడి భుజం పైన రెండు జిల్లేడు ఆకులను పెట్టుకోవాలి. అలా పెట్టేసుకొని ఆ తరువాత snanam చెయ్యాలి. snanam చేసే సమయంలో ఖచ్చితంగా ఆదిత్యాయ నమః అనుకోవాలి. ఇలా అనుకుంటే ఏడు పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే మీకు వీలుంటే గనక ఖచ్చితంగా పుణ్యనదుల్లో snanam చేయండి. ఇలా పుణ్యనదుల్లో రేపు rathasapthami రోజు snanam చేస్తే ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మీకు వీలు లేకపోతే ఇంట్లోనే snanam చేసే అవ అవకాశం ఉంటే గనక ఈ విధంగా చెయ్యండి. ఇలా snanam చేశాక ఖచ్చితంగా ఎరుపు రంగులో ఉండే దుస్తులు కానీ లేదా ఆరెంజ్ కలర్ రంగులో ఉండే దుస్తులు కానీ వేసుకోవాలి. ఆ తరువాత ఆరు బయట సూర్యుని కిరణాలు పడే విధంగా వంటలు ప్రారంభించాలి. ఆ వంటల్లో ఆవు పాలు, ఆవు నెయ్యి, చెరుకు, బెల్లాన్ని వాడాలి. ఈ విధంగా బయట వంట చేసే దానిని ఓపెన్ కుకింగ్ అంటూ ఉంటారు. ఈ రకంగా ఓపెన్ కుకింగ్ చేసి ఆ వంటలను, ఆ నైవేద్యాన్ని తూర్పు వైపున చిక్కుడు ఆకుల్లో సూర్యభగవానుణ్ణి పూజించి చిక్కుడు ఆకుల్లో నైవేద్యంగా పెడతారు. అలానే ఈ యొక్క వంటను చిక్కుడు పాదు కింద కానీ చెరుకు గడల కింద కానీ చేస్తూ ఉంటారు. ఇలా చేయటం పూర్వకాలం నుండి ఆనవాయితీ. ఇలా కానీ రేపు సూర్యభగవానుణ్ణి పూజించిన చిక్కుడు ఆకులతో సూర్యభగవానుణ్ణి నైవేద్యం సమర్పించిన, అలానే చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి రథాన్ని పూజలో ఉంచిన ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అలానే చిక్కుడు ఆకులపైన ఓం ఆదిత్యాయ నమః అని రాస్తే గనక చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇలా మంచి ఫలితం కలుగుతుంది. మీ యొక్క ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. మీ యొక్క దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అలానే రేపు శుక్రవారం రోజు సూర్యభగవానునికి ఇలా వంటలు తయారు చేశాక సూర్యభగవానునికి ఆద్యం సమర్పిస్తే సూర్యభగవానుని యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయి. అంతేకాదు, అలానే సూర్యభగవానునికి చెరుకు అంటే చాలా ఇష్టం. కాబట్టి చెరుకు రసాన్ని కానీ లేదా చెరుకుని కానీ సూర్యభగవానునికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా సమర్పించినటువంటి చెరుకు రసాన్ని ఇంట్లో వారంతా కూడా మళ్ళీ తీర్థంలాగా తీసుకోవాలి. అలానే రేపు గోధుమ రవ్వతో పాయసాన్ని తయారు చేయాలి. గోధుమ పిండి కానీ లేదా గోధుమ రవ్వ కానీ రేపు intiki తెచ్చుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. అలానే సూర్యభగవాను యొక్క రథాన్ని కానీ లేదా సూర్యభగవాను యొక్క ప్రతిమను కానీ రేపు intiki తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సూర్యభగవానుడు ఏడు గుర్రాలపైన పయనిస్తున్న ప్రయాణిస్తున్నటువంటి ఒక చిత్ర పటాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇక ధనధాన్యాలకి అసలు లోటు ఉండదు. సిరి సంపదలకు అసలే భయం అనేది ఉండదు. రేపు చాలా విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పనులను చేస్తే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అలానే snanam chese సమయంలో కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఆకులను మనం తలపైన పెట్టుకొని, భుజాలపైన పెట్టుకొని, రేగి పళ్ళను snanam chese nitilo కలుపుకొని snanam ఆచరించాలి. ఇలా చేస్తే ఏడేడు జన్మాల పుణ్యం మొత్తం కూ ఏడేడు జన్మాల దరిద్రం అంతా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఇక మీరు కోటీశ్వరులుగా మారడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది. మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి. సంపద మీ వెంటే ఉంటుంది. సంతోషంగా జీవిస్తారు. డబ్బుకి ఎప్పుడూ కూడా అసలు లోటు అనే మాటే ఉండదు. ఇక ఎప్పుడూ కూడా మీ యొక్క సంపద పెరుగుతూ వస్తుంది. సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మీ ఇంట్లో డబ్బు బంగారానికి అస్సలు లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం రోజు అలానే rathasapthami రోజున మనం snanam chese nitilo ఏది వేసుకొని చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం.